రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు దేశవ్యాప్తంగా ఉన్న రైల్వే రీజియన్లో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన ఐసోలేటెడ్ కేటగిరీ పోస్టులు భర్తీకి అధికారిక నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం మూడు వందల పన్నెండు పోస్టులను భర్తీ చేయనున్నారు. ప్రత్యేక అర్హతలు కలిగిన అభ్యర్థులకు ఐసోలేటెడ్ కేటగిరీ కింద Chief Law Assistant, Public Prosecutor, Junior Translator, Senior Publicity Inspector, Staff and Welfare Inspector, Scientific Assistant Training, Lab Assistant Grade three, Scientific Supervisor, Ergonomic and Training వంటి పోస్టులు ఉన్నాయి. ఇవన్నీ ప్రత్యేక నైపుణ్యాలు, విద్యార్హతలు అవసరమైన పోస్టులు కావడం విశేషం. పోస్టుల సంఖ్య విషయానికి వస్తే జూనియర్ ట్రాన్స్లేటర్ పోస్టులు అత్యధికంగా రెండు వందల రెండు ఉన్నాయి. ల్యాబ్ అసిస్టెంట్ గ్రేడ్ త్రీకు ముప్పై తొమ్మిది పోస్టులు, స్టాఫ్ అండ్ వెల్ఫేర్ ఇన్స్పెక్టర్ కు ఇరవై నాలుగు పోస్టులు, చీఫ్ లా అసిస్టెంట్ కు ఇరవై రెండు, సీనియర్ పబ్లిసిటీ ఇన్స్పెక్టర్ పదిహేను, పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఏడు పోస్టులు ఉన్నాయి. అలాగే సైంటిఫిక్ అసిస్టెంట్ ట్రైనింగ్ కు రెండు, సైంటిఫిక్ సూపర్వైజర్ కు ఒకటి పోస్టు మాత్రమే ఉంది. ఈ పోస్టుల భర్తీ అహ్మదాబాద్, ఆజ్మేర్, బెంగళూరు, భోపాల్, భువనేశ్వర్, బిలాస్పూర్, చండీగఢ్, చెన్నై, గువాహటి, గోరఖ్పూర్, కోల్కతా, ముంబై, పట్నా, ప్రయాగ్రాజ్ వంటి వివిధ ఆర్ఆర్బి రీజియన్లో జరగను. అభ్యర్థులు తమకు సమీపమైన లేదా ఎంపిక చేసుకున్న రీజియన్ కు దరఖాస్తు చేసుకోవచ్చు. అర్హతల విషయానికి వస్తే అభ్యర్థులు పోస్టును బట్టి ఇంటర్మీడియట్ లా డిగ్రీ సంబంధిత విభాగాలు డిప్లొమా లేదా P G diploma, M B A, masters degree పూర్తి చేసి ఉండాలి. అంటే ప్రతి పోస్టుకు వేరువేరు విద్యార్హతలు ఉన్నాయి కాబట్టి దరఖాస్తు చేసే ముందు అధికారిక నోటిఫికేషన్ జాగ్రత్తగా చదవడం చాలా ముఖ్యం. వయోపరిమితి విషయానికి వస్తే జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటికి అభ్యర్థి కనీసం పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. గరిష్ట వయోపరిమితి మరియు వయో సడలింపు వివరాలు పోస్టుల వారీగా వర్తిస్తాయి. రిజర్వేషన్ కేటగిరీలకు ప్రభుత్వ నిబంధనల ప్రకారం సడలింపు ఉంటుంది. ఈ పోస్టులకు ఆన్లైన్ విధానంలో మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు ప్రక్రియ కొనసాగుతుంది మరియు అభ్యర్థులు జనవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఆరు తేదీ వరకు అప్లై చేసుకునే అవకాశం ఉంది. చివరి తేదీకి ముందే అన్ని అప్లై చేయడం మంచిది, ఎందుకంటే సర్వర్ సమస్యలు లేదా ఇతర సాంకేతిక ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. దరఖాస్తు ఫీజు విషయానికి వస్తే జనరల్ కేటగిరీ అభ్యర్థులు ఐదు వందలు చెల్లించవలసి ఉంటుంది. S C, S T, C W D, ex service man, E B C, minority అభ్యర్థులు రెండు వందల యాభై మాత్రమే ఫీజుగా చెల్లించాలి. ఈ ఫీజు ఆన్లైన్ విధానంలోనే చెల్లించాలి. ఎంపిక ప్రక్రియలో ప్రధానంగా ఆన్లైన్ రాత పరీక్ష ఉంటుంది. కొన్ని పోస్టులకు ట్రాన్స్లేషన్ టెస్టులు లేదా అదనపు స్కిల్ టెస్ట్ కూడా నిర్వహిస్తారు. ఈ పరీక్షల ఆధారంగా తుది మెరిట్ లిస్టు తయారు చేసి అభ్యర్థులను ఎంపిక చేస్తారు. జీతభత్యాల విషయానికి వస్తే ల్యాబ్ అసిస్టెంట్ పోస్టులకు నెలకు సుమారు పంతొమ్మిది వేల జీతం ఉంటుంది. Junior Translator, Inspector, Scientific Assistant పోస్టులకు నెలకు ముప్పై ఐదు వేల నాలుగు వందల వరకు జీతం లభిస్తుంది. Chief Law Assistant, Public Prosecutor వంటి ఇతర ఉన్నత పోస్టులకు నెలకు నలభై నాలుగు వేల తొమ్మిది వందల వరకు జీతం చెల్లిస్తారు.
దీనితో పాటు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు వర్తించే ఇతర అలవెన్స్లు కూడా ఉంటాయి. మొత్తానికి ప్రత్యేక అర్హతలు కలిగి రైల్వేలో స్థిరమైన ఉద్యోగం పొందాలని ఆశిస్తున్న అభ్యర్థులు ఇది ఒక మంచి అవకాశమని చెప్పొచ్చు. సరైన ప్రిపరేషన్తో ఈ నోటిఫికేషన్ ఉపయోగించుకుంటే రైల్వే ఉద్యోగం సాధించే అవకాశము ఉంటుంది.